Hi, welcome to our channel. Christmas వస్తుంది కదా, వైట్ సారీస్ తెచ్చాను. చందేరి కాటన్ మీద గోల్డ్ జరీ వర్క్స్ అనమాట. చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, చందేరి కాటన్ మీద గోల్డ్ వర్క్ అనమాట. చూడండి, ఇదంతా పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా శారీ మొత్తం ఇలా బుటా ఇచ్చారు, గోల్డ్ కలర్ బుటా. ఇదంతా పైన డిజైన్ అనమాట, పైన నుంచి వస్తుంది కదా అలా వస్తుంది. చూడండి డిజైన్ ఎలా ఉందో. గోల్డ్ బుట్ట పెద్ద డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా చిన్న బుట్ట ఇచ్చారు గోల్డ్ జరీతోని. కింద వచ్చేసి ఇలాగా పెద్దది వస్తుంది అనమాట. పెద్ద మోడల్ ఇది, గోల్డ్ జరీ పెద్ద మోడల్ ఇచ్చారు కింద బార్డర్ కాడ. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇదంతా కింద ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా చిన్న బుట్ట ఇచ్చారు చూడండి. చూడండి పైన వచ్చేసి ఇలా చిన్న బుట్ట వస్తుంది. కింద బార్డర్ కాడ వచ్చేసి ఇలాగ గోల్డ్ కలర్ పెద్ద బుట్ట ఇచ్చారు. చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు క్రిస్మస్కి చర్చిలకి అందరు కట్టుకెళ్తారు కదా ఇవే శారీస్, అందుకని ఇవి చూపిస్తున్నాను మీకు. చూడండి పళ్ళు డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి పళ్ళు డిజైన్ ఎంత బాగుందో. గోల్డ్ జరీ అనమాట. పళ్ళు డిజైన్ మోడల్ అంతా ఇలా ఇచ్చారు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి శారీ పైన బార్డర్ వస్తుంది అనమాట. దానికి ఇలా చిన్న ఇచ్చారు డిజైను, గోల్డ్ జరీ డిజైను. చూడండి బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీసెస్ వచ్చేసి మీటర్ ఇచ్చారు. చక్కగా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని ఎవరికన్నా సరిపోతుంది, కుట్టించుకోవచ్చు. దీనికి కూడా గోల్డ్ కలర్ బుట్టా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. చందేరి కాటన్ మీద గోల్డ్ జరీ వర్క్ అనమాట. చూడండి శారీ మొత్తం చాలా బాగుంది. కింద బార్డర్ కాడ వచ్చేసి ఇలా పెద్ద డిజైన్ ఇచ్చారు ఇలాగా గోల్డ్ జరీతోని. పైన వచ్చేసి చిన్న డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా గోల్డ్ కలర్ బుటా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో.
చూడండి, ఇలాగ ఇక్కడ కూడా పెద్ద బుటా వస్తుంది శారీకి. ఇది కింద కూడా వస్తుంది అనమాట అంచుకి. పైన వచ్చేసి చిన్న బుటా వచ్చింది కదా, ఇది వచ్చేసి ఇలా అంచు దగ్గర కూడా ఇలా వస్తుంది గోల్డ్ డిజైను. కింద బార్డర్ కాడ కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇది వేరే డిజైన్ అనమాట ఈ శారీ. ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఇది వేరు. చూడండి దీని డిజైన్ ఎలా ఇచ్చారో చూడండి. వైట్ మీద రౌండ్ కలర్ డిజైన్ ఇచ్చారు. ఇది మామిడి పిండి మోడల్ అనమాట, గోల్డ్ జరీలోని. అటు ఇటు కూడా వైట్ కలర్ ఫినిషింగ్ కూడా వచ్చింది దీనికి డిజైన్కి. దీనికి బార్డర్ మారిందండి, చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, శారీ మొత్తం ఇలా డిజైన్ ఇచ్చారు. కింద వచ్చేసి దీనికి బార్డర్ ఇచ్చారు. ఇందాక శారీకి ఇలా బార్డర్ లేదు, డిజైన్ ఇచ్చారనమాట, పెద్ద డిజైను. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చింది, మామిడి పిండి model border design, white colour finishing కూడా ఇచ్చారు. చూడండి ఎలా ఉందో. చూడండి, దీంట్లో వైట్ కలర్ ఫినిషింగ్ కూడా ఉంది, gold finishing, white colour finishing. Chanderi cotton మీద గోల్డ్ జరీ వర్క్ అనమాట. దీనికి చూడండి బ్లౌజ్ పీస్ ఇలా ఇచ్చారు. వైట్ కలర్ మీద గోల్డ్ జరీ ఇలాగా సారల్ మోడల్ వచ్చిందనమాట. ఇలా ఇచ్చారు దీని ఫినిషింగు. బ్లౌజ్ పీస్ 1 మీటర్ ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, నెక్ దాకా కూడా కుట్టించుకోవచ్చు. చూడండి బ్లౌజ్ పీసు. ఓకే, చూడండి బార్డర్ డిజైన్ ఎలా ఇచ్చారో. దీనికి పైన ఇంత అంచు వచ్చింది, కింద కూడా సేమ్ ఇదే అంచు వచ్చింది. మామిడి పిండి డిజైన్ వచ్చింది, మధ్యలో వైట్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా రౌండ్గా డిజైన్ వచ్చింది. చందేరి కాటన్ మీద గోల్డ్ జరీ అనమాట. చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. చూడండి, అంచు వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది పైన, కింద కూడా అదే బార్డర్ వస్తుంది, సన్నంచు బార్డర్ అనమాట. ఇదిగోండి చూడండి, గోల్డ్ జరీ ఇచ్చారు.
పళ్ళు బార్డర్ చూపిస్తాను చూడండి. ఇదంతా పళ్ళు బార్డర్ అన్నమాట. పళ్ళు బార్డర్ ఇలా ఇచ్చారు. మనం ఇక్కడ హ్యాంగర్స్ వేసుకోవచ్చు కావాలంటే. చూడండి, పళ్ళు డిజైన్ అంతా ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన చిన్న బార్డరు, కింద కూడా చిన్న బార్డరే. చాలా సింపుల్గా చాలా బాగుంది అఫీషియల్గా. చూడండి, శారీ మొత్తం ఇంక ఇలాగే వచ్చింది. చూడండి లుకింగ్ ఎంత బాగుంటుందో ఈ శారీ. చూడండి, ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది కదా, కింద కూడా ఈ చిన్న బార్డర్ ఇచ్చారనమాట. డిజైన్ చాలా బాగుంది. ఇది చూడండి, మామిడిపిండి డిజైన్ వచ్చింది. వైట్ కలర్ ఫినిషింగ్ కూడా వచ్చింది చిన్న బార్డరు. ఇది వచ్చి రౌండ్ కలర్ వచ్చింది అనమాట మోడలు. చూడండి ఎంత బాగుందో శారీ. చూడండి లుకింగ్ ఎలా ఉంటుంది కట్టుకుంటే. చూడండి, రౌండ్ డిజైన్ వచ్చింది, గోల్డ్ కలరు, చాలా బాగుంది. చూడండి దీని డిజైన్ కూడా మామిడిపిండి మోడల్ వచ్చి వైట్ కలర్ ఫినిషింగ్, కింద కూడా ఇలా వచ్చింది చూడండి. ఓకే, చూసారు కదా ఈ టూ శారీస్ ఎంత బాగున్నాయో. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదండి, చర్చ్కి వాటికి వేసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి ఇవి. అందుకని ఈరోజు ఈ మోడల్స్ చూపించాను. ఇంకా వీటిలో డిజైన్స్ మారుతాయి, చాలానే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చు. ఓకే, ఇవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.